హలో అండి, అందరికీ నమస్తే. ఇవాళ నేను వెజిటబుల్ జ్యూస్ చేసుకుంటున్నాను. అంటే రోజు చేసుకుంటున్నాను, ఇవాళ సరే మీకు కూడా చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను అనమాట. వెయిట్ లాస్కి చాలా హెల్ప్ అవుతుంది. అలాగే మీకు అన్ని రకాల కూరగాయలతో చేసేసుకోవచ్చు. ఇది బీట్రూటు, టొమాటో, పుదీనా, దోసకాయ, కీరా, సొరకాయ, అలాగే కరివేపాకు, కొంచెం క్యారెట్, అలాగే అల్లం అల్లం ముక్కలు. ఇది చూసారా, ఇవి ఈ పంప్కిన్ సీడ్స్, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్, ఇవి వాల్నట్ అనమాట. ఇవన్నీ ముందు రోజు రాత్రి నానబెట్టేసుకోవాలి. అలాగే ఇవి బాదాం, ఈ స్లైసెస్ కింద చేసుకున్నాను. ఇది పిస్తా ఇట్లా చేసి పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ కలిపి మిక్సీలో వేసుకోవాలి. లాస్ట్ అండ్ ఫైనల్గా ఇది సోంపు, సోంపు అంటారు కదా, ఇది కూడా వేసుకోవాలి. ఇది ఉసిరి ఆమ్లా పౌడర్, వీట్ గ్రాస్, ఇవన్నీ వేసుకొని నేను మొత్తం జ్యూస్ చేసుకుంటాను. ఇది వన్ స్పూన్, ఇది వన్ స్పూన్ వేసుకుంటాను. ఇదిగో ఒక లెమన్, దీంట్లో లెమన్ స్క్వీజ్ చేసేసుకుంటాను అనమాట. ఇదంతా చేశాక మంచి సూపర్ డ్రింక్ మీకు చూపిస్తాను నేను. ఇవన్నీ మిక్సీలో వేసేసుకుందాము.
మీ హెల్త్ కండిషన్ని దృష్టిలో పెట్టుకుని మీకు ఏది అవసరమో అదే వాడుకోండి, మిగిలినవి అవాయిడ్ చేసేసేయండి.
కావాల్సిన వాటర్ దీంట్లో పోసుకుంటున్నాను. ఇది కూడా వేసేసుకుందాం. చూడండి ఎంత వేస్తున్నా. చూడండి మొత్తం ఫిల్టర్ అయిపోయింది. ఇది ఇది మిగిలిపోయింది, ఇది వేస్ట్ అవుతుంది అనమాట.
మనం పంప్కిన్ సీడ్స్ అలాగే సన్ఫ్లవర్ సీడ్స్, వాల్నట్ మిక్సీలో కచ్చపచ్చగా వేసుకున్నాం కదా, అది ఈ జ్యూస్లో వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకోవాలన్నమాట.
ఒకసారి కలిపేసుకుందాం.
చూడండి, బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని మనం గ్లాస్లోకి సర్వ్ చేసుకుందాము. ఇక్కడ కొంచెం వాటర్ పడింది, శుభ్రంగా క్లీన్ చేస్తున్నాను. చేసేసి గ్లాస్లో అడుగుని మనం స్లైసెస్గా చేసుకున్నవి బాదాం కొంచెం, పిస్తా కొంచెం వేసుకుని ఇప్పుడు ఈ జ్యూస్ దీంట్లో పోసుకున్నాను. పైన కూడా కొంచెం పిస్తా అలాగే బాదాం డెకరేట్ చేసుకున్నాను అనమాట. ఈ డ్రింక్ తాగితే సూపర్ టేస్టీగా ఉంటుంది.
హెల్త్ డ్రింక్ సూపర్ టేస్టీగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది.
నుంచొని కాకుండా కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తాగాలి. నేను అలాగే తాగుతున్నాను అనమాట. నాకైతే భలే నచ్చింది.
వెజిటబుల్ జ్యూస్ అనమాట, చాలా హెల్దీ, సూపర్ టేస్టీగా ఉంటుంది. అలా ఒక్కొక్క సిప్పు చేసి తాగితే బాగుంటుంది. ఆ గింజలు వేసాం కదా ఇందులోనూ, అంటే కచ్చాపచ్చాగా నలిగినవే ఉన్నాయి, మరి మెత్తగా చేసుకోలేదు. అందుకే అలా విడిగా వేసుకుని పంప్కిన్ సీడ్స్ అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ విడిగా మిక్సీ వేసుకుని దీంట్లో వేసుకుంటే ఆ పలుకు పలుకులుగా తగులుతుంటుంది అనమాట నోటికి. బాగుంటుంది, నాకు నచ్చింది. ఇదే నా బ్రేక్ఫాస్ట్ అనమాట. సూపర్ టేస్టీగా ఉండే హెల్త్ డ్రింక్, హెల్త్ జ్యూస్.
ప్రతిరోజు ఇదే తాగుతానండి. బ్రేక్ఫాస్ట్ ఇదే అనమాట నాది. ఎందుకంటే దీనికంటే ముందు నేను వాటర్ తాగుతాను అనమాట. వన్ లీటర్ వాటర్ తాగిన తర్వాత ఒక గంట గా గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకొక వన్ లీటర్ తాగుతాను. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ మెంతులు నానబెట్టుకుంటాను, ఆ మెంతులు వాటర్ తాగుతాను. అవన్నీ అయిన తర్వాత టెన్ ఓ క్లాక్కి ఈ జ్యూస్ చేసుకుని తాగుతాను అనమాట. బ్రేక్ఫాస్ట్ టైంకి జ్యూస్ తాగుతాను. నాకు చాలా ఫిల్లింగ్గా ఉంటుంది. ఒక నాలుగు గంటల దాకా ఆకలేదు.
చాలా బాగుంది, సూపర్గా ఉంది. అంతే, ఇదే నా బ్రేక్ఫాస్ట్ అన్నమాట. Okay, bye.